కుండలిని రహస్యం రచించినది ఓం స్వామి గారు. మొదటి భాగము పఠనము చేస్తున్నది పద్మజ. ఓం శ్రీమాత్రే నమః. కుండలిని అనే ఈ పుస్తకం మీలోని దైవాంశకు అంకితం. ఓ జగన్మాత, నేను నిద్రలేచిన క్షణం నుంచి సాయం సంధ్య వరకు, సాయం సంధ్య నుంచి తిరిగి ప్రాతఃసంధ్య వరకు నేను చేసే ప్రతి ఒక్క పని నీ పూజయే. ఈ పుస్తకం ఎందుకు అనే శీర్షిక క్రింద మన రచయిత ఓంస్వామి గారు ఆయన దగ్గరకు వచ్చిన ఒక భక్తురాలికి ఆయనకు మధ్య జరిగిన సంభాషణను వివరిస్తూ ఆయనకు ఈ పుస్తకం ఎందుకు రాయాల్సి వచ్చిందో, ఆయన ఏమి వివరించదలిచారో ఈ పుస్తకంలో మనకి వివరించారు. ఒక స్త్రీ ఆశ్రమానికి వచ్చి నన్ను దర్శించింది. వృత్తిరీత్యా ఆమె ఒక మానసిక వైద్యురాలు, చికిత్సకురాలు. దాని అర్థం ఏదైతే అది తీసుకోండి మీరు. చక్రాల గురించి ఆమె బాగా ఎరిగి ఉన్నది. ఆమె వాస్తు, ఫెంగ్షుయ్, టారెట్లను నమ్మింది. ఒక విధంగా ఇవి ఆమె వృత్తి పరికరాలు. ఆనాడు ఆమె కొంచెం దిగులుగా ఉంది. పేరు పొందిన చక్ర నిపుణులు ఒకరు ఆమె చక్రాలు సరిగ్గా పరిభ్రమించడం లేదని, ఆ ప్రభావము ఆమె వృత్తిని అడ్డుకుంటుందని చెప్పడమే అందులకు గల కారణం. మరొకసారి చెప్పండి, నేనన్నాను. మీ చక్రాల విషయంలో ఏమి సరిగా లేదు? భ్రమణం, ఆమె జవాబు. నా చక్రాల భ్రమణం సవ్యంగా లేదు. మీరేమైనా గాడి తప్పిన మోటారు కారా? నేను నవ్వాను. నేను సీరియస్గా మాట్లాడుతున్నానో పరిహాసమాడుతున్నానో నిర్ణయించుకోలేక ఆమె కొంచెం పేలవంగా నవ్వింది. నేను కొద్దిసేపు నిశ్శబ్దంగా నవ్వినా పరిహాసమాడలేదు. ఈ చక్రాచార్యుల చేత తప్పుదారులు పట్టించబడే వారిని చూస్తే నాకు జాలి. ఆమె పట్ల కూడా అలాగే జాలి కలిగింది. ఆయన ఇంకా ఏం చెప్పారు? నేనడిగాను. ఒక చక్రాలాకెట్ ధరించమని, ప్రత్యేక అగరవత్తులు వెలిగించమని చెప్పారు. సరే, అప్పుడేమవుతుంది అని నేనడిగాను. అది నా చక్రాలను సమతుల్యం చేస్తుంది అంటూ ఆమె లాకెట్ను బయటకు తీసింది. అది బాగా విలువైనదిగా తోచింది. బంగారంతో చేసిన నాలుగు అందమైన కలువరేకుల మధ్య ఒక వజ్రం ఉంది. ఆ రేకుల మీద ఇంద్రనీలాలు, పగడాలు, విమలకం, పుష్యరాగం పొదిగి ఉన్నాయి. అది నా హృదయాన్ని స్పృశించుతుందని నమ్మిక అన్నదామె. అది నీ హృదయాన్ని తాకటం బాగానే ఉంది, అంతకు మించి అదేమీ చేయటం లేదనిపించుతుంది, అవునా అని నేనడిగాను. ఆమె ముఖం నిర్వికారం అయ్యింది. ఆమె పెదవులు కొద్దిగా క్రిందికి తిరిగినాయి. ఎందుకు స్వామి, దీనికోసం ఎంత ఖర్చు చేశానో అందామె.
అప్పుడు నేనన్నాను, వీణ, ఇదంతా పరమ చెత్త. ఎవరో రత్నానికి బదులు రాతిని అంటగట్టినట్లుగా ఆమె ఆగ్రహావేశంలో తలదించుకుంది. కాని చక్రాలు నిజమనుకున్నాను నేను అందామె. నిస్సందేహంగా చక్రాలు వాస్తవమే వీణ. కాని చక్రాలను సమతుల్యం చేయటం వగేరాలన్నీ జనాన్ని మోసం చేయటానికి జిత్తులు తప్ప మరేం లేదు. ఇదంతా ఒక పెద్ద వ్యాపారమని నా ఉద్దేశం. కుండలిని మేల్కొల్పాలంటే చిరకాల ధ్యానం ఒక్కటే మార్గం అని నేనన్నాను. అయితే ఈ చక్రాల లాకెట్ ద్వారా త్వరగా ఏమీ సిద్ధింపదా స్వామి అని అడిగిందామె. తొమ్మిది మంది స్త్రీలకు గర్భం చేసి ఒక్క నెలలో ప్రసవం చేయగలిగితే అప్పుడు కుండలిని త్వరగా మేల్కొల్పడం సాధ్యమనుకుంటాను అని నేనన్నాను. అలా సాధ్యమా స్వామి? ఆమె చాలా సీరియస్గా అడిగింది. నేను పకాలున నవ్వేశాను. మనం ఏమేమి నమ్మడానికి సిద్ధంగా ఉన్నామో తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది నాకు. వీణ ఒక్కతే ఈ విషయంలో ఏకైక విచిత్రం కాదు. నేను ఇటువంటి అమాయకులను ఎందరినో కలుస్తూ ఉంటాను. వీరందరికీ శీఘ్రమైన పరిష్కారాలు కావాలి. పొందికగా అమర్చిన మందిరంలోకి వీరు ప్రవేశిస్తారు. అక్కడ ప్రేమ కథలకు తగిన మసక వెలుతురు, ఒక మూల అందమైన పురాతనమని తోచే విలువైన చిన్న బుద్ధ లేదా శివ విగ్రహం, ఆ విగ్రహం ముందు కాంతులీనుతూ విగ్రహాన్ని ప్రకాశమానం చేసే జ్యోతి, గది నిండా సుగంధం విరజల్లే నూనె దీపం, ఈ నేపథ్యంలో శావ్రమైన సంగీతం, మెత్తని పరుపుల కుర్చీలు, ఫర్నిచర్ వారు ప్రవేశించే రమ్యాహరమ్యాల అంతర్భాగం. ఈ స్థలంలోని శక్తి మీ అనుభూతిలోకి వస్తుందా స్వామి అని వారు అడుగుతూ ఉంటే నాకు పరిహాసంతో కూడిన వినోదం కలుగుతుంది. నేను ఒక చిరునవ్వుతో ఆ విషయాన్ని దాటవేయడానికి ప్రయత్నిస్తాను. కానీ వారు ఏ శక్తి గురించి ప్రస్తావిస్తున్నారో నాకు వీసమంత కూడా తెలియదు. అది అంతా ఆహ్లాదకరమైన అనుభూతి కలిగించుతుంది. చూడడానికి బాగుంటుంది. కానీ ఆ పరిసరాలకు చక్రాల శక్తికి ఎటువంటి సంబంధమూ లేదు. అది కేవలం ఒక పర్యావరణం అంతే. నన్నడిగితే ఏ ఆయుర్వేద నిలయంలోనో ఆరోగ్య స్నానం చేస్తే మీ సొమ్ముకు కొంతైనా విలువ దక్కుతుంది. అక్కడ మిమ్మల్ని ఒక ఖాతాదారునిగా మన్నించి సేవ చేసి తగిన పరిహారం తీసుకుంటారు. కానీ దారి తప్పి మరొక చేనులో అడుగుపెట్టిన అమాయక గోవును పిండినట్లు మిమ్మల్ని పిండరు. చక్ర కంకణాలు, పెండెంట్లు, అగరొత్తులు, చాపలు, రగ్గులు, దుస్తులు, గోడలకు వేలాడే చిత్రాలు, చక్ర సంగీతం, చక్ర కార్యక్రమం, ఇతర హంగులు అట్టహాసాలకు అసలైన చక్ర సాధనకు ఏ విధమైన సంబంధం లేదు. మీ నుదుటి మీద లేదా మరెక్కడైనా తాకి మీ కుండలిని మేల్కొల్పుతామనేవారు ఎంత సహజ అవతారమూర్తులుగా ఎంత ప్రజాదరణ పొందినవారైనా సరే మీకు అబద్ధం చెప్తున్నారు.
వీరే కాక మీ చక్రాలను దర్శించి లేదా పుస్తకంలా చదవగలమని నమ్మించడానికి ప్రయత్నించేవారు మరికొందరు ఉంటారు. వారు కూడా మిమ్మల్ని గాలిలో సవారీ చేయిస్తున్నారు. దివ్య దృష్టికి చక్రాలను చూడడానికి మధ్య ఎటువంటి సంబంధము లేదు. చక్రాల విషయానికి వస్తే అక్కడ చూడడానికి చదవడానికి ఏమీ లేదు. ఎవరైనా చదవడానికి మీ చక్రాలు ఏ పుస్తకంలోని అధ్యాయాలు కావు. అదేదో కుకీస్తో నిండిన జాడీకి మూత పెట్టడమో తీయడమో అన్నట్లుగా కొందరు మాట్లాడతారు. మీ వెన్నుపైన ఏదో పాము పాకుతున్న అనుభూతి కలిగితే అది కుండలిని మేల్కొలుపు ఏమాత్రమూ కాదు. ఈ అనుభూతి అలా కొనసాగితే మీరు నాడీ వైద్యుని సంప్రదించవలసిన అవసరము ఎంతైనా ఉంది. ప్రతి చక్రానికి నియమిత సంఖ్యలో దళాలు, వర్ణాక్షరాలు, అధిదేవతలు, వివిధ ఆకార విశేషాలు ఉంటాయని మీరు వినే ఉంటారు. నన్నడిగితే ఇవన్నీ అనవసరమైన తికమకలంటాను. చక్రాలను గురించిన పరమసత్యాలను అవగాహన చేసుకోవటం పూర్తిగా మరో ప్రపంచం. నరూపమన్యేహ తథోపలభ్యతే నాంతో న చాదీర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. ఇది భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తి యోగంలో నుంచి మూడు నాలుగు పాదాలను తీసుకోవడం జరిగింది. ఈ పాదాలను శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నారు. దీని భావం ఏమిటంటే, జాగృతి కలిగిన తరువాత అంతవరకు తనకు సత్యమని చెప్పింది, తెలిసింది సత్యము కాదని తెలుసుకుంటాడు. జీవన వృక్షము అసలు స్వరూపం అగోచరం. దానికి ఆది అంతము లేవు. సంపూర్ణ వైరాగ్యంతో దానిని సమూలంగా ఛేదించితే ఆ జీవి తిరుగులేని శాంతిని పొందుతాడు. తిరోగమనం లేని తీరానికి చేరుకుంటాడు. తన జన్మస్థానం తిరిగి చేరుతాడు. కుండలిని చక్రాల విషయంలో కూడా ఇదే సత్యం. ఇంతవరకు మీరు చూసింది, విన్నది, చదివింది అంతా నిజం కాదు. అంతా కాకపోయినా కొంతైనా నిజం కాదు. చక్రాల భ్రమణము లేదా కుండలిని మెలకువ అనుభూతిలోనికి వచ్చిన నాడు మీరు సచ్చిదానందం అంటే తిరోగమనం లేని స్థితిని అందుకుంటారు.
వెన్నగా చిలుకబడిన పాలు తిరిగి పూర్వస్థితికి మారలేవు. అలాగే ఒకసారి మీరు నిజస్వరూపం గుర్తించితే ఏది ఏమైనా సరే మీ పాత వైఖరులు, స్వభావాలు, నిముఖ ఉద్వేగాలు శాశ్వతంగా మీకు వీడ్కోలు చెబుతాయి. సకల జీవుల క్షేమాన్ని గురించిన నిస్వార్థ చింతన మీ సహజ స్వభావమై కూర్చుంటుంది. మీరు అన్ని విధాలా ఎదుగుతారు. అంటే మిమ్మల్ని ఎవరైనా కొడితే మీకు నొప్పి కలగదని కాదు, సహజంగా నొప్పి కలుగుతుంది. అయితే మీ పూర్వాశ్రమంలో వలె మీకు బాధ కలిగించిన వారిపైన మీకు కోపం రాదు. కుండలిని మేల్కొల్పడం అంటే మీ అంతరంతరాలలోని పరమానందాన్ని, సంతోషాన్ని అందిపుచ్చుకోవటం. ఈ స్థితిపైన కోరిక, కోపం, లోభం, బంధం, అహంకారం, పాశం, ఈర్ష్య, ద్వేషం, భయం, స్వార్థం అనే పది పొరలు కప్పి ఉంటాయి. ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుతున్న కొద్దీ ఈ పొరలు ఒక్కొక్కటే విసర్జించుతారు. ఈ పొరలు లేదా ఆవరణలు మీ అసలు స్వరూపాన్ని కప్పివేస్తాయి. మీ అసలు స్వరూపం సుఖదుఖాలు, మంచి చెడు, నస్వరం అమరం అనే ద్వంద్వాలకు అతీతంగా ఉంటుంది. జాగృతి అనేది కుండలిని సాధన మార్గంలో స్థిరమైన క్రమక్రమ పురోగమనం. అది హఠాత్తుగా కలిగే జ్ఞానం కాదు. జాగృతిలో ప్రతి ఒక్క స్థాయిలోనూ మీలోని పాతదనాన్ని కొంత వదులుకొని కొంత కొత్తదనాన్ని కనుగొంటారు. కుండలిని ప్రాచీన విద్య. అర్హులని ఎంపిక చేయబడిన వారికి మౌఖిక సాంప్రదాయంలో కఠిన క్రమశిక్షణలలో తరతరాలుగా అందజేయబడింది. ఈ విజ్ఞానము ఈనాటికి చెక్కు చెదరకుండా ఉంది. అందుకు కావలసిందల్లా ఆ మార్గాన పయనించడానికి దృఢ నిశ్చయం, గట్టి పట్టుదల. మిమ్మల్ని కుండలిని మూలాలకి తీసుకుని వెళతాను. వేరులో ఉన్నదేమిటో ఆకులను చూస్తే అర్థం కాదు. కొమ్మలు రెమ్మలు చూసి దిమ్మెరపోకండి. కాయలు పళ్ళు చూసి కలత చెందకండి. మీరు వేర్లను పెంచి పోషించితే చెట్టు అంతా మీ సొంతమవుతుంది. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.